హాయ్ హలో నమస్తే అండి, అస్సలం అయికం. Welcome to Parveen channel two one six అండి.
ఈ ఛానల్లో నేను ఎండు రొయ్యలు కూర వండుతున్నానండి. ఇదిగోండి నూనె వేస్తున్నాను చూడండి. ఉల్లిపాయలండి, ఇదిగోండి ఉల్లిపాయలు టమాటా వేస్తున్నాను. ఇదిగోండి ఉల్లిపాయ టమాటా పచ్చిమిరపకాయలు వేసానండి. దగ్గర పడ్డాక బాగా అప్పుడు మసాలా వేసి అల్లం చిన్న ఉల్లిపాయలు, ఇదిగోండి ఉప్పు వేస్తున్నానండి, కళ్ళుప్పు, పసుపు వేస్తున్నాను, కారం వేస్తున్నానండి, ఇలాచీ పొడి వేస్తున్నానండి. ఎందుకు అనుకుంటారా మీరు, కొంచెం నీసు వాసన ఉంటుంది కదండి ఎండి రొయ్యలు, అందుకోసం పిల్లలు కొంతమంది ఇష్టపడరు, అందుకోసం వేస్తే కొంచెం స్మెల్ ఉండదు, చక్కగా యాలక్కాయ పొడి స్మెల్ ఉంటుంది. ఇదిగోండి ధనియాల పొడి, ఇదిగోండి దాల్చి దాల్చిన చెక్క లవంగ ఆ పొడి కూడా వేసానండి. చక్కగా టేస్ట్గా ఉంటుంది. మేము పచ్చి రొయ్యలు ఎలా వండుకుంటే వేసుకుంటాం అంతే. అది కూడా అల్లం చిన్నుల్లిపాయలు కొద్దిగా నూనె ఎక్కువ వేసుకుంటే ఎండు రొయ్యలు అయినా పచ్చి రొయ్యలు అయినా నూనె ఎక్కువ వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది, బాగా కూర చక్కగా ఉంటుంది. మీరే చెప్తారు ఎలా ఉంటుందో, మీరు వండుకునే ఉంటారులేండి. ఈ రోజుల్లో ఎండు రొయ్యలు తినని వాళ్ళు ఎవరున్నారండి? కళ్ళకి మంచిది, చక్కగా బాగుంటుంది ఆరోగ్యానికి. పచ్చి రొయ్యలు కన్నా ఎండు రొయ్యలు ఎండు చేపలన్నీ మనం ఎక్కువ తినంలేండి, ఎప్పుడన్నా ఒకసారి రెండు నెలలకి మూడు నెలలు చేసుకుంటాం. మా పిల్లలు ఎంతసేపు కూరగాయలకి ఇష్టపడతారండి. ఇదిగోండి కొంచెం కాసేపు వేగాక అప్పుడు నీళ్ళు వేసుకోవాలి. ఒక బొగన వేస్తే చాలండి. దగ్గర పడ్డాక నూనె పైన తేలాక అప్పుడు దించుకుంటే, కొత్తిమీర లేదండి అంటే వేసేదాన్ని, కొత్తిమీర కూడా వేస్తే ఎంత టేస్ట్గా ఉంటుంది అసలు. చూసారండి అలా చక్కగా అన్నీ ఉప్పు కారం పసుపు ధనియాల పొడి గరం మసాలా పొడి మొత్తం కలిపాక చక్కగా దాంట్లో వెళ్తుంది కదండి రొయ్యల్లో రుచి, ఉప్పు ఉప్పుగా కారం కారం. అప్పుడు చ బాగా ఇది అయ్యాక వేగాక అప్పుడు ఒక బొగన నీళ్ళు వదిలితే దగ్గర పడ్డాక వదిలేస్తే ఎంత టేస్ట్గా ఉంటుందో. అలాగండి.
ఇదిగోండి వాటర్ పోసాను చూడండి, చక్కగా బాగా దగ్గరగా అయిపోయాక దింపేస్తే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇలా చక్కగా చూపిస్తానండి. ఇదిగోండి ఎండి రొయ్యలు కూర ఇలాగ చక్కగా చూడండి. ఇదిగోండి ఎంత బాగుందో అసలు రుచి. మీరు టేస్ట్ చేయండి, ఇలా టేస్ట్ చేసి చెప్పండి ఎలా ఉందో కామెంట్ రూపంలో. లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ కొట్టండి. మా ఎండ్రోయల కూరకి అన్నీ వేసి వండాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, ఉప్పు, పసుపు, కారం, ఎండ్రాయిలు, కొంచెం ధనియాల పొడి, కొంచెం చిన్న ఉల్లిపాయలు, అల్లం పేస్టు వేసి వండానండి. ఎలా ఉందో టేస్ట్ చూసి చూసారా నూనె ఎలా పైకి తేలుతుందో. మీకు నచ్చితే బెల్ కొట్టండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి. Thank you అండి.